DTV news కి స్వాగతం. ఇల్లందు మండలం మామిడిగుండాల పంచాయతీ మేడికుంట పరిధిలో ఆరు లక్షలతో నిర్మించనున్న లో లెవెల్ బ్రిడ్జి పనులకు మంత్రి పొంగులేటి శంకుస్థాపన చేశారు. అనంతరం ఇల్లందు పట్టణం జేకే కాలనీలో మినీ స్టేడియం అభివృద్ధి, సుభాష్ నగర్ నుంచి లలితాపురం రహదారి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ అర్హులందరికీ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లను ఇస్తోందని, ఈ విషయంలో ఎటువంటి సందేహాలు వద్దని తెలిపారు. ఉగాది నుంచి సన్నబియ్యం పంపిణీ చేయడమే కాకుండా గత ప్రభుత్వం పదేళ్ల పాలనలో రేషన్ కార్డు ఇవ్వకపోగా తమ ప్రభుత్వం అర్హులకు కొత్త రేషన్ కార్డులను ఇచ్చిందన్నారు. రైతులకు రైతు భరోసా, అన్ని వర్గాల వారికి సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు.
జరగండమ్మా, జరగండమ్మా, కనబడట్లే.
జరగాలి, జరగాలి, పైకి పైకి జరగాలి. చెల్లెమ్మ నిలబడండి, ముందు జరగండి, జరగండి, జరగండి.
కదిలేయకండి, కదిలేయకండి.
టీవీఎల్ ఉంటాడు ముందు. వెనక్కి పదమ్మా, నువ్వు నువ్వు జరిగి వాళ్ళు జరిపించమ్మా.
సార్ సార్ చేతులు తీయండి, పెట్టకండి.
ఫోటోలు పడాలి మంచిగా.
చేయి పెట్ట చేయి పెట్టకబ్బా.
ఎవరు ఏ డిపార్ట్మెంట్ ఇది వరకు ఎవరున్నారు? ఏం పని ఇది? కార్యక్రమానికి నాతో పాటు హాజరైన స్థానిక శాసనసభ్యులు మిత్రులు కోరం కనకయ్య గారికి, ఈ ఇల్లెందు నియోజకవర్గ ముఖ్య నాయకులకి, మీడియా మిత్రులకి, ముఖ్యంగా మేడికుంట నా ఆడబిడ్డలకి, అన్నదమ్ములకి మనస్ఫూర్తిగా శిరసు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. పోయినసారి ఇదే రోడ్డు శంకుస్థాపనకు వచ్చి ఆ రోడ్డు పూర్తి చేసుకున్నాం. ఆ రోజు నా ఆడబిడ్డలు రెండు కోరికలు కోరారు స్థానిక శాసనసభ్యుల్ని నన్ను. అన్నా, ఈ రోడ్డు అయితే వేస్తున్నారు, ముందు ఒక పెద్ద వాగుంది, వాగు మీద బ్రిడ్జి కట్టకపోతే మాకు ఈ రోడ్డుతో లాభం ఏంటన్నా అని అడిగారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఆ బ్రిడ్జి బ్రిడ్జి కట్టిస్తారని చెప్పాం. అన్న మాట ప్రకారం మీ ఇందిరమ్మ ప్రభుత్వంలో బ్రిడ్జిని శంకుస్థాపన చేసుకోవటమే కాకుండా రాబోయే కొన్ని నెలల్లో మళ్ళీ వచ్చి ఓపెనింగ్ కూడా చేసుకుంటాం.
రెండవ కోరిక కోరారు, అన్నా మాకు భూములైతే ఉన్నాయి, ఆ భూములకి పట్టాలు ఏమన్నా పట్టాలు చేపించాలని అడిగారు. ఆ పట్టాల అసలాస మీ మధ్య నా దగ్గరకు ఒక రోజు వచ్చాడు. తప్పకుండా ఆ సమస్యను కూడా రాబోయే కొద్ది రోజుల్లో పరిష్కారం చేపిస్తానని కూడా ఈ వేదిక ద్వారా నా ఆడబిడ్డలకి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మీకు తెలియదు కాదు, ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదవాళ్ళ కన్న కలలు నెరవేర్చే దాంట్లో భాగంగా మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం ఇయ్యటమే కాకుండా పది సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డు కానీ కొత్త పేరు కానీ కార్డులలో చేర్చలే. అటువంటిది ఈనాడు కొత్త రేషన్ కార్డు కొత్త పేరుని చేర్చాం. దాంతో పాటు ఇందిరమ్మ ఇల్లు కూడా మొదటి విడత ఇచ్చాం. ఇంకా మూడు విడతలు ఇస్తాం. రాని వా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో అన్నా నాకు రాలేదని కనకన్నా గాని నన్ను కానీ బాధపడాల్సిన పని లేదు. అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు మీరు తెచ్చుకున్న ఈ మన ప్రభుత్వంలోనే తప్పకుండా ఇస్తాం. ఇంకా ఆడబిడ్డలకు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు, దాంతో పాటు రైతన్నులకి రైతు భరోసా కార్యక్రమం ద్వారా మొన్ననే తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు వేశాం. అదే రకంగా ఒడ్లు పండించిన రైతన్నలకి సన్నదొడ్లకి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని చూశాం. మీ ప్రాంతానికి బోనస్ ఇచ్చాం. మీ ప్రాంతానికి వస్తే ఎటు చూసినా పచ్చగా పొలాలు, ఏంటి ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. ఇవాళ నా ఆడబిడ్డల ముఖంలో కూడా అంతే ఆనందం చూస్తున్నా. బ్రిడ్జి వచ్చిందని తప్పకుండా కనకన్న తప్పకుండా మీకు అన్ని వేళలా అందుబాటులో ఉంటాడు, మీ కష్టాల్లో ఉంటామని కూడా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్.